Hello viewers, welcome to my channel Truth for Today. మీరు తమ్మునేలు చూసిన విధంగా 3000 ఇవ్వండి 3000 తీసుకోండి అని టాటా ప్లే వారు ఇచ్చినటువంటి ఉచిత కనెక్షన్ గురించి ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అయితే ఈ యొక్క ఆఫర్ అయితే సుమారుగా 1.5 ఇయర్ నుంచి ఇది కొనసాగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో 6 మంత్స్ కనెక్షన్స్ అనేవి మార్చారు. దానివలన చాలామంది కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏంటంటే 6 మంత్స్ కనెక్షన్స్ అనేవి మన తెలుగు వారికి ఇటువరకు 5 రకాల కనెక్షన్లు ఉన్నవి. అందుట్లో ఒక కనెక్షన్ మాత్రం ఉంచి మిగతా 4 కనెక్షన్లు అనేవి అసలు తీసేశారు. లిస్టులో నుంచి, కంప్యూటర్లో నుంచి డిలీట్ చేసేశారు. అందుట్లో మాత్రం Telugu semi annual Telugu super value అనే ప్యాకేజీ ఉన్నటువంటి కనెక్షన్ మాత్రం ఉంచారు. అయితే ఏం చేశారని దాన్ని రేటు పెంచారు. 2349 ఉండేది ఓల్డ్ రేటు, కానీ ఇప్పుడు 2899 అయింది, 2900 అయింది, ఒక రూపాయి తక్కువ. సో అది ఆ 6 మంత్స్ కనెక్షన్ మాత్రం అలాగ ఉన్నాయి, మిగతా కనెక్షన్ అన్నీ కూడా తీసేశారు. అందుట్లో ఓన్లీ తెలుగు ఛానల్ వరకు ఎస్డి ప్యాకేజ్తో వస్తాయి, కనెక్షన్ అయితే హెచ్డి బాక్స్ వస్తుంది కానీ. సో అదైతే పెద్ద బెనిఫిట్ అయితే కస్టమర్లకు ఏమీ లేదు. అయితే ఇక మీకు తెలుసు కదా, 3000కు 3000 క్యాష్ బ్యాక్తో ఒక ఫ్రీ కనెక్షన్ అనేది టాటా ప్లే వారు ఇస్తున్నారు. ఇది ఏంటంటే 3000 రూపాయలు మీరు మాకు కానిస్తే ఏంటంటే డిష్ మొత్తం ఫ్రీగా బిగించి ఆ 3000 మరలా మీకే బ్యాలెన్స్ వేసేస్తాం. సో ఈ మాట చెప్పినప్పుడు చాలామంది కస్టమర్లు ఏమంటున్నారంటే ఎంతకాలం వ్యాలిడిటీ వస్తుంది అని అంటున్నారు. సో మీకు అర్థం కాక అడుగుతున్నారో ఏంటో తెలియదు, చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఇక్కడ లెక్క ఏంటంటే వ్యాలిడిటీతో అనేది సంబంధం లేదు, కేవలము ఇక్కడ సంబంధం ఏంటంటే మీరు 3000 నాకు ఇస్తే అదే 3000 మరలా డిష్ మొత్తం ఫ్రీగా బిగించి మీకు బ్యాలెన్స్ వేసేస్తాం. అంటే ఒకేసారి 3000 బట్టి బ్యాలెన్స్ వేయించుకున్న వాళ్ళకి టాటా ప్లే వారు మొత్తం సెట్ అంతా కూడా, కనెక్షన్ అంతా కూడా ఫ్రీగా ఇస్తున్నారని అర్థము, అది లెక్క. సో అందుట్లో మీకు నచ్చిన ప్యాకేజీ యాడ్ చేయించుకోండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఛానల్ చూస్తారు కదా. చిన్న టీవీలు ఉన్న, పోర్టబుల్ టీవీలు ఉన్న వాళ్ళకి ఎస్డీ ప్యాకేజ్ సరిపోతుంది. అదే హెచ్డి టీవీలు ఉన్న వాళ్ళకి, ఎల్ఈడి టీవీలు ఉన్న వాళ్ళకి, స్మార్ట్ టీవీలు ఉన్న వాళ్ళకి హెచ్డి ప్యాకేజీ కావాలి. సో అందుట్లో చూసే తెలుగు ఛానల్ ఉంటాయి. తెలుగు ఛానల్ వరకే కావాలా, లేకుంటే జంతువులు కావాలా, స్పోర్ట్స్ కావాలా, ఇంగ్లీష్ మూవీస్ కావాలా అనేది ఉంటుంది కదా. సో మీకు కావాల్సినటువంటి లిస్టును బట్టి మీరు యాడ్ చేయించుకున్నప్పుడు, ఛానల్ యాడ్ చేయించుకున్నప్పుడు నెలకి ఇంత అని పడుతుంది. ఆ నెలకి ఇంత అని పడేదాన్ని 3000 పంచుకుంటుంది అంతే. ఉదాహరణకి ఇప్పుడు చిన్న టీవీలు ఉన్న వాళ్ళు ఒక నెలకు వచ్చేసి ఓన్లీ తెలుగు ఛానల్ కావాలంటే మేము ఇచ్చే కనెక్షన్ హెచ్డి కనెక్షన్ అయినప్పటికీ ఎస్డి ఛానల్స్ అనేవి వేసుకోవచ్చు. సో అప్పుడైనా 245 రూపాయల ప్యాకేజీ యాడ్ చేస్తే 3000 డివైడెడ్ బై 245 is equal to 12 నెలలు వస్తుంది. అదే ప్యాకేజీ హెచ్డిలో కావాలంటే 299 నెలకు వచ్చి అది 3000 డివైడెడ్ బై 299 is equal to 10 నెలలు వస్తుంది. అట్టా ఒక నెలకు వచ్చి మీరు ఎంతలో యాడ్ చేయించుకుంటున్నారో, మీకు ఏ ఏ ఛానల్ కావాలో మీరు చెప్తే ఆ ఛానల్ మేము యాడ్ చేస్తాము. సో అప్పుడు మీరు యాడ్ చేసుకున్న ఆ ఛానల్ బట్టి నెలకి ఎంత అని పడుతుంది. ఆ యొక్క నెల రీఛార్జ్ని బట్టి ఈ 3000 ఇంతకాలం అని వస్తుందన్నమాట. సో వ్యాలిడిటీతో సంబంధం లేదు, ఇక్కడ మీరు ఇచ్చిన 3000 మీకే బ్యాలెన్స్ వేస్తాము. ఇంట్లో మీ టీవీని బట్టి, మీరు చూసే ఛానల్ని బట్టి మేమైతే మీకు రికమెండ్ చేస్తాము, ఈ పలానా ఛానల్ వేసుకోండి, పలానా ఛానల్ వేసుకోండి అని. అయితే మన తెలుగు వాళ్ళకు ఉన్నటువంటి ప్యాకేజీలు కూడా మీకు లిస్టు పెడుతున్నాను. మీకు ఏ ఏ ప్యాకేజీలు కావాలో, ఎన్ని నెలలు వస్తాయని లిస్ట్ అంతా కూడా పెడుతున్నాను కదా, ఈ లిస్టు చూడండి. అయితే ఈ కనెక్షన్స్ ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళకి దయచేసి నా ఫోన్ నెంబర్ పెడుతున్నాను, నాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే దీంట్లో వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క కనెక్షన్ని బుక్ చేయాలి అంటే మీ ఏరియాలో నేను బుక్ చేస్తాను ఇక్కడి నుంచే, నేను ఎక్కడైనా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీది ఏ ఊరు, ఎంత దూరం, మీరు ఎలా వస్తారు అంటున్నారు. ఇండియా వైజ్ మొత్తం కూడా నేను ఎక్కడి నుంచి బుక్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో నేను బుక్ చేసినప్పుడు మీ ఏరియాలో మా యొక్క టాటా ప్లే టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో అతను వచ్చి తీసుకొచ్చి బిగించి వెళ్తారు. అయితే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు, ముందుగానే అమౌంట్ పే చేయాలి. మాకు 3000 అమౌంట్ నాకు ఫోన్పే ద్వారా చేసి ఆ యొక్క ట్రాన్సాక్షన్ నెంబరు నా స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు నేను బుక్ చేస్తాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, చాలామంది మీకు ఆన్లైన్లో ఫోన్ చూసి మేము ఫోన్ చేస్తున్నాం కదా, అమౌంట్ ముందుగానే పంపిస్తే తేడా వస్తే ఏంటి, మీరు కొట్టేయచ్చు కదా, ఎలా నమ్మేది ఎలాగని అంటున్నారు. సో దీంట్లో నమ్మకపోతాకి ఏమీ లేదు, అది ఎవరిష్టం వాళ్ళది, అది కూడా నేనైనా కానీ అలాగ ఆలోచించే అవకాశం ఉంది. అయితే ఇది నమ్మకుండా ఉంటాకి ఏమి ఉండదు, ఎందుకంటే బుక్ చేయాలంటే ముందుగానే నేను కూడా పెట్టుబడి పెడితేనే అది కనెక్షన్ అనేది బుక్ చేయటం కుదురుతుంది. సో డబ్బులు అయితే ఎక్కడికి పోవు, మీ డబ్బులకి నేను గ్యారంటీ. అయితే ఈ విషయం అంతా కూడా మనం ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే జరుగుతుంది. అంటే మీరు నాకు అమౌంట్ పంపించడం కానీ, స్క్రీన్ షాట్ తీసి పెట్టడం కానీ, నేను కనెక్షన్ బుక్ చేయటం కానీ, మీరు అడ్రస్ చెప్పడం కానీ, అంతా మనం ఫోన్ మాట్లాడుతూ ఉండగానే, ఫోన్ కట్ అవ్వకుండానే మన ఫోన్ మాట్లాడుతూ ఉండగానే జరిగిపోతుంది. సో మన ఫోన్ మాట్లాడుతూ ఉండగానే బుక్ చేసిన తర్వాత మీ ఫోన్కి కూడా మెసేజ్లు కూడా వచ్చేస్తాయి, ఓటీపీలు కూడా వచ్చేస్తాయి. సో ఇంకా కనెక్షన్ ఎప్పుడు బిగిస్తారంటే, మామూలుగా మా కంపెనీ రూల్స్ ప్రకారం అయితే ఒక కనెక్షన్ మనం బుక్ చేసిన తర్వాత 4 గంటల లోపు వచ్చి బిగించి వెళ్ళాలి, అది రూలు. అయితే లెక్క ఏంటంటే టెక్నీషియన్ బట్టి ఒక్కొక్క ఏరియాలో టెక్నీషియన్ ఖాళీగా ఉంటారు, లేకుంటే ఒక ఏరియాలో డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులు దూరంగా ఉండటం వలన కొన్ని కొన్ని సందర్భంలో ఒక పూట అవుతుంది, లేదా ఒక రోజు అవుతుంది, లేకపోతే రెండు రోజులు అవుతుంది. సో మినిమము 48 గంటల లోపు ఇక కనెక్షన్ బిగించడానికి మేము ప్రయత్నం చేస్తాము. మ్యాక్సిమం మొదటి రోజు అయిపోతుంది. రూల్ అయితే 4 గంటలే, కానీ ఏంటంటే టెక్నీషియన్ ఖాళీని బట్టి ఏరియాని బట్టి ఒక్కో రోజు ఒక రోజు లేట్ అవుతుంది, ఒక్కోసారి 2 రోజులు లేట్ అవుతుంది, అది ఖచ్చితంగా చెప్పలేము. అయితే కనెక్షన్ అనేది ఎక్కడికి పోదు, మేము ఫాలో అప్ అవుతానే ఉంటాము. సో మీ అమౌంట్ గురించి అయితే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అన్నీ చేస్తాను. మీరు నా ఫోన్ చేసినప్పుడు, మీరు ఏమైనా అమౌంట్ పంపించినప్పుడు నా లొకేషన్, హోమ్ లొకేషన్ కూడా మీకు వాట్సాప్లో పర్సనల్గా షేర్ చేస్తాను. అవసరమైతే నా ఆధార్ కార్డు అయినా షేర్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు.
కాబట్టి మీకు ఎవరికైనా కనెక్షన్ కావాలంటే నా ఫోన్ నెంబర్ పెడుతున్నాను, మీరు నాకు ఫోన్ చేయొచ్చు. పూర్తి డీటెయిల్స్ కూడా వాట్సాప్లో మీకు షేర్ చేయబడతాయి మీరు ఫోన్ చేసినప్పుడు. అయితే కనెక్షన్ దయచేసి తీసుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఎందుకంటే చాలామంది ఊరికే ఫోన్ చేసి టైం కాని టైంలో అర్ధరాత్రి కూడా ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతున్నారు. సో అలా చేయవద్దు. దయచేసి పొద్దున పూట 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్యన మాత్రమే నాకు ఫోన్ కాంటాక్ట్ అవ్వండి. దయచేసి అర్థం చేసుకోండి. సో ఇంకేమైనా కావాలంటే పర్సనల్గా మీకు నాకు వాట్సాప్లో మీకు షేర్ చేసి చెప్తాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.